హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. నల్లేరుతో ఇలా కారం రైస్ చేసి పెట్టండి, ఎవరైనా చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ నల్లేరు వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయో మీకు తెలుసు కదా. ఇది ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ఇలా లేత నల్లేరు కాడలను తీసుకోవాలి. తీసుకుని వీటిని చక్కగా కట్ చేసుకోవాలి. ఇవి కట్ చేసేటప్పుడు చేతులకి నూనె రాసుకోవాలి, లేదంటే కనుక చేతులు దురదొచ్చే అవకాశం ఉంది. ఈ ఆకులు కూడా వేసేసుకోవచ్చు. ఇవి పొలం గట్ల మీద ఎక్కడంటే అక్కడే ఉంటాయి. ఇలా ఈనెలు తీసేసుకోవాలి. ఈ నల్లేరు అనేది ప్రకృతి మనకిచ్చిన వరమనే చెప్పొచ్చండి. దీన్ని ఆహారంలో భాగంగా చేసుకున్నట్లయితే కాళ్ళ నొప్పులు, కాళ్ళ వాపులు లాంటివి ఉండవు, తగ్గిపోతాయి. ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి. ఆకు కూడా ఇలా కట్ చేసుకుని పెట్టుకోవాలి. స్టవ్ మీద పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ పొట్టు మినపప్పు వేసుకోవాలి. అలాగే ఒక అర స్పూన్ ధనియాలు వేసుకోవాలి. వీటిని వేయించుకోవాలి. కారానికి సరిపోయే ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ వరకు నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసుకుంటే బాగుంటుంది. దీనిలో కాల్షియం ఉండి దీనివల్ల కూడా కాళ్ళ నొప్పులు అనేవి తగ్గుతాయి. ఇవి వేగాయి కదా, ఇప్పుడు నల్లేరు ఆకు, ఈ కాడ ముక్కలు వేసేద్దాం. వీటిని కూడా చక్కగా ఫ్రై చేసుకుందాం. ఇవి వేగిపోయాయి కదా, స్టవ్ ఆపేసుకుందాం. దీనిలోనే కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం చింతపండు వేసి ఇదంతా మిక్సీ పట్టుకుందాం. దీన్ని మిక్సీ పట్టుకుందాం. మళ్ళీ ఇదే ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, ఆవాలు వేసి వేయించుకోవాలి. నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో చేసి పెట్టుకున్న నల్లేరు కారం వేసేయాలి. దీన్ని కూడా చక్కగా ఈ నెయ్యిలో వేయించాలి. అలాగే సరిపోయినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యింది. ఇప్పుడు దీనిలో రైస్ వేసేద్దాం. మనకి ఎంత రైస్ అవసరం పడుతుందో అంత వేద్దాం. దీన్ని అంతా బాగా కలుపుకుందాం.
పచ్చడిలా కంటే ఇలా రైస్ చేసి పెట్టామంటే పిల్లలు కూడా వెరైటీగా అనిపించి చక్కగా తినేస్తారు. ఇప్పుడు దీనిలో కొబ్బరి వేసుకుందాం. ఇలా కొబ్బరి అయినా వేసుకోవచ్చు, లేదంటే క్యారెట్ అయినా కూడా ఇలా తురిమి వేసుకోవచ్చు. రెండిట్లో ఏదైనా కూడా బాగుంటుంది. చూడటానికి కలర్ఫుల్గా ఉంటుంది, అలాగే తినటానికి కూడా టేస్ట్ బాగుంటుంది. అంతే అండి, అయిపోయింది. స్టవ్ ఆపేద్దాం. నల్లేరుతో కారం రైస్ రెడీ. ఇంకెందుకండి ఆలస్యం, ఒక్క లైక్ ఇచ్చేయండి. అలాగే మీకు కావలసినంత షేర్ చేసుకోండి. ఇంకా తర్వాత ఇంకేముంటుందండి, సబ్స్క్రైబ్. అది మీరు ఎలాగో చేసేస్తారు. Thank you.